హలో అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము పన్నీర్ పలావ్ని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. టైం లేనప్పుడు కానీ, పిల్లలకి లంచ్ బాక్స్లోకి క్విక్గా రెడీ చేసుకోవాలనుకున్నప్పుడు కానీ the best recipe అండి ఇదైతే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పన్నీర్ పలావ్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక రైస్ కుక్కర్ గిన్నె పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న చెక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, మూడు లవంగాలు వేసుకుంటున్నాను. ఇందులోని రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకుని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. ఇందులోని రెండు యాలకులు కూడా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే ఇవి కొంచెం ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులో కొన్ని జీడిపప్పు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని వీటిని కూడా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని వీటి మొత్తాన్ని కలుపుతూ ఇవి కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న వెజిటేబుల్స్ మొత్తాన్ని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు చిన్న టమాటాలని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలానే పసుపు, కారం, గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే మనం వేసుకున్న మసాలాలో ఉన్న పచ్చివాసన అయితే పోతుందండి. ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన పుదీనా, కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరోసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ వేసుకున్న పుదీనా, కొత్తిమీర అనేది కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవటం వల్ల మనం వేసుకున్న మసాలా మొత్తం పన్నీర్ ముక్కలకైతే పడుతుందండి. ఇప్పుడు ఇందులో మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వరకు నీళ్ళైతే పోసుకోవాలి. ఇలా పోసుకొని మొత్తాన్ని కలిసే విధంగా మరోసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ నీళ్ళు మొత్తం ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి.
ఇలా ఎసరు మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న ఒక గ్లాస్ బాస్మతి బియ్యాన్ని నీళ్ళన్నీ వంపేసుకొని ఇందులో అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకున్న తర్వాత దీని మీద కుక్కర్ విజిల్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద అయితే రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అదే మీరు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే నేను మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. విజిల్ అంతా పోయిన తర్వాత ఒకసారి రైస్ని చెక్ చేసుకుందామండి. చూసారు కదండి, రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. డైరెక్ట్గానే తినేయచ్చు, లేకపోతే గ్రేవీ కర్రీ లేదా పెరుగు చట్నీతో అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. Thanks for watching.